PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని మూలవంక గ్రామంలో వెలసిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ వార్షికోత్సవం ఆరాధన ఉత్సవం సందర్భంగా బుధవారం ఉదయం అభిషేకాలు, హోమము అనంతరం భక్తాదులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ధర్మకర్త ఆధ్వర్యంలో రాత్రి గ్రామోత్సవం అనంతరం భజన కార్యక్రమాన్ని చేపట్టారు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవస్థానములో మరి ప్రాతకాలము స్వామివారి యొక్క సుప్రభాత సేవ, వేదపారాయణము, ఆ తదుపరి గణపతి పూజ, పుణ్యాహ వాచనము, కంకణధారణ, యజ్ఞోపవీత ధారణ, ఆ తదుపరి మరి సర్వతో భద్రమండల దేవత ఆవాహన, గోవిందమాంబాదేవి సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత ఆవాహన, అర్చన, పూజా కార్యక్రమాలు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందమాంబ, మహాగణపతి, శ్రీ పరమేశ్వర, శ్రీ నందీశ్వర, శ్రీచక్ర యంత్ర దేవతలకు మరి పంచామృతములతోటి అభిషేక కార్యక్రమము, ఆ తదుపరి స్వాహా సమేత యజ్ఞేశ్వర స్వామి వారి యొక్క అగ్ని ప్రతిష్టాపన చేసి ఆ తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క హోమ కార్యక్రమము, నవగ్రహ హోమము జరిగి ఉన్నది. మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధనా మహోత్సవం ఎంతో వైభవముగా మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా మరి జగ్గయ్య గారు ఆయన యొక్క పెదనపాటి బాలబ్రహ్మచారి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరము కూడా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి రోజున ఈ యొక్క ఆరాధనా కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా జరిపి అన్నదాన కార్యక్రమం కూడా జరపబడును, మెరవను. అలాగే సాయంకాలం మరి గ్రామోత్సవం కూడా జరపబడుతూ ఉన్నది. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఈ విశ్వరూపాచార్య.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఈరోజు ఆరాధన మహోత్సవము ఎంతో వైభవంగా అర్చకుల స్వాముల వారి ఆధ్వర్యంలో విశేషంగా జరిగింది. ఈరోజు సాయంకాలం గ్రామోత్సవము, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు సాయంకాలం గ్రామోత్సవం జరుగుతుంది. సాయంకాలం భజన కార్యక్రమం కూడా నిర్వహించి కార్యక్రమాన్ని జయం వైపుగా జరిపిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు జగ్గయ్య.
శ్రీ నమః. శ్రీ వీరబ్రహ్మ స్వామి ఆరాధన మహోత్సవము గత 25 సంవత్సరాలుగా జరుగుతున్నది. గత 20 సంవత్సరాలుగా అంటే ప్రతిష్ట కార్యక్రమం నుంచి అంటే పెదనపాటి బాలబ్రహ్మాచార్యుల సంకల్పంతో మహావైభవంగా 25 సంవత్సరాల క్రితము ప్రతిష్ట మహోత్సవం జరిపి అక్కడి నుండి 20 సంవత్సరాలుగా ఆరాధన మహోత్సవం కారణంగా ఈరోజు ప్రతి సంవత్సరము ఈరోజు గణపతి పూజ, పుణ్యావాచనం సహిత పంచామృత అభిషేకాలు, హోమాలు, తదనంతరము అన్నదాన కార్యక్రమాలు, తర్వాత మెరవని, సాయంత్రము భజన కార్యక్రమం జరుగుతున్నవి.
మీ పేరు?
ప్రధాన అర్చకులు పాలకుడి చంద్రశేఖరాచార్యులు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.